Hi friends, welcome to our channel Gola 2025. సప్త చిరంజీవులు 7వ భాగం. ఫ్రెండ్స్, సప్త చిరంజీవుల్లో ఇప్పటి వరకు 6 భాగాలు తెలుసుకున్నాం. అందులో 5గురు సప్త చిరంజీవుల గురించి వివరాలు కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు 6వ సప్త చిరంజీవి అయిన పరశురాముని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, షేర్ చేసి సపోర్ట్ చేయగలరు. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. ఇక అంశంలోకి వెళ్దాం. సప్త చిరంజీవులు పరశురాముడు అనేది ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఫ్రెండ్స్. సప్త చిరంజీవులో 6వ వ్యక్తి పరశురాముడు. ఇతను విష్ణుమూర్తి దశావతారాల్లో కూడా 6వ అవతారమే. రామాయణ మహాభారతాల్లో కూడా పరశురాముని గురించిన ప్రస్తావన కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. త్రేతాయుగం ఆరంభంలో జరిగినట్టుగా చెప్పబడుతున్న పరశురామ అవతారం అధికార బలమదాంధులైన క్షత్రియులను శిక్షించిన అవతారం అని పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తున్నది ఫ్రెండ్స్. పరశురాముని జననం కూడా విచిత్రమైన పరిస్థితుల మధ్య జరుగుతుంది ఫ్రెండ్స్. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సందర్భంలో భృగువంశానికి చెందిన బూచీకుడు అనే మహర్షి కుశవంశానికి చెందిన గాది అనే మహారాజు దగ్గరకు వెళ్తాడు. అతని కుమార్తె సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరతాడు. అందుకు స్పందించిన గాది మహారాజు నున్నటి శరీరం, నల్లటి చెవులు గల 1000 ఏనుగులు, 1000 గుర్రాలు తనకు ఇవ్వాలని కోరుకుంటాడు. అందుకు ఒప్పుకున్న బూచీకుడు వరుణదేవుని గురించి ప్రార్థించి తపస్సు చేసి 1000 గుర్రాలను తెచ్చి అతనికి ఇచ్చి సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. జమదగ్ని విశ్వామిత్రుల జననం. ఒకరోజు సత్యవతి బూచీకుని దగ్గరికి వెళ్ళి తనకు తన తల్లికి పుత్ర సంతానం ప్రార్థించమని కోరుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన బూచీకుడు యాగం చేసి విప్రమంత్రపూతం అంటే ఋషుల కోసం, అంటే సత్యవతి కోసం విప్రమంత్రపూతమైన ఒక హావిస్సును, ఫ్రెండ్స్ ఇక్కడ హావిస్సు అంటే యాగఫలమైన పదార్థం లేదా ద్రవ్యం అని అర్థం. రాజమంత్రపూతం అంటే రాజుల కోసం, అంటే సత్యవతి తల్లి కోసం ఒక హావిస్సును తయారు చేసి అక్కడ పెట్టి స్నానానికి నది వద్దకు వెళ్తాడు. అయితే సత్యవతికి ఈ విషయం తెలియక రాజమంత్రపూతమైన హావిస్సును తను తీసుకొని విప్రమంత్రపూతమైన హావిస్సును తల్లికి ఇస్తుంది.
తర్వాత విషయం తెలుసుకున్న సత్యవతి బూచికుని ప్రార్థించగా తన కొడుకు సాత్వికుడుగా ఉండి మనవడు ఉగ్రరూపుడు అవుతాడు అని వరం ప్రసాదిస్తాడు బూచికుడు. ఆ విధంగా బూచికునికి పుట్టిన వ్యక్తి జమదగ్ని. అతని తండ్రి వరప్రసాదం కారణంగా సాత్వికుడుగా మారుతాడు. ఇకపోతే జమదగ్ని రేణుకాదేవి దంపతులకు పురుషోత్తమ అంశతో జన్మించిన వ్యక్తి పరశురాముడు. ఇతను మహోగ్రరూపుడు. ఇక గాదికి పుట్టిన వ్యక్తే విశ్వామిత్రుడు. ఈ విధంగా జమదగ్ని విశ్వామిత్రుల జననం జరిగింది ఫ్రెండ్స్. ఇక పరశురాముడు శివుని వద్ద అస్త్ర విద్యలు నేర్చుకొని అజేయుడు అంటే చిరంజీవిగా పరాక్రమవంతుడిగా మారతాడు. పరమేశ్వరుడి నుండి అఖండ పరశు అంటే గండ్రగొడ్డలిని పొంది పరశురాముడు అవుతాడు. కార్తవీర్యార్జునుడితో గొడవ. శాపగ్రస్తుడైన హైహయ వంశ రాజు కార్తవీర్యార్జునుడు శాప కారణంగా చేతులు లేకుండా జన్మిస్తాడు. పెరిగి పెద్దవాడయ్యాక గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుని ప్రసన్నం చేసుకుంటాడు. 1000 చేతులను వరంగా పొంది మహావీరుడవుతాడు. ఒక సందర్భంలో కార్తవీర్యార్జునుడు వేట నిమిత్తం అడవికి వెళ్ళి అలసిపోతాడు. అలా జమదగ్ని ఆశ్రమానికి చేరిన అతనికి అతని పరివారానికి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెడతాడు జమదగ్ని. జమదగ్ని ఔదార్యం, దానగుణం చూసి ఆశ్చర్యపడిన కార్తవీర్యార్జునుడు ఇంతమందికి లేదనకుండా పంచభక్ష పరమాన్నాలతో భోజనం ఎలా పెట్టగలుగుతున్నావు అని అడుగుతాడు కార్తవీర్యార్జునుడు. అందుకు జమదగ్ని సమాధానమిస్తూ తన దగ్గర ఉన్న కామధేను, కామధేను అంటే గోవు ఫ్రెండ్స్, ఆవు, కామధేను వల్ల ఇది సాధ్యపడింది అని చెబుతాడు. అందుకు సంతోషించిన కార్తవీర్యార్జునుడు ఆ గోవును తనకిమ్మని కోరుతాడు. అయితే అందుకు జమదగ్ని నిరాకరిస్తాడు. కానీ రాజు బలవంతుడు అయిన కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవును తనతో పాటు తీసుకెళ్తాడు. ఇంటికి తిరిగి వచ్చిన పరశురాముడికి విషయం తెలిసి ఆగ్రహోదగ్రుడవుతాడు. వెంటనే ఆగ మేఘాల మీద వెళ్ళి కార్తవీర్యార్జునితో యుద్ధం చేస్తాడు. అతని 1000 చేతులు తలను తన అఖండ పరశు గొడ్డలతో నరికివేస్తాడు.
ఆ విధంగా పరశురాముని కార్తవీర్యార్జుని పైన పగ తీర్చుకుంటాడు జమదగ్ని. తల్లిని చంపడం. ఒకరోజు రేణుక, రేణుక అంటే జమదగ్ని భార్య, పరశురాముడికి తల్లి, నీటి కొరకు చెరువుకు వెళ్తుంది. అక్కడ గంధర్వుల జలకేలి చూస్తూ తిరిగి రావడం ఆలస్యం అవుతుంది. అయితే ఆలస్యానికి కోపించిన జమదగ్ని ఆమెను చంపమని కొడుకులను ఆదేశిస్తాడు. కానీ పెద్ద కొడుకులు అందుకు ఒప్పుకోరు. దీంతో ఇంకా కోపోద్రిక్తుడైన జమదగ్ని తల్లిని సోదరులను సంహరించమని పరశురాముడిని ఆదేశిస్తాడు. తండ్రి కోపం గురించి తెలిసిన అతడు తండ్రి చెప్పినట్లే సోదరులను తల్లిని చంపివేస్తాడు. జమదగ్ని అందుకు సంతోషించి వరం కోరుకో ఇస్తా అని అంటాడు పరశురాముడితో. అందుకు పరశురాముడు తల్లిని సోదరులను తిరిగి బతికించమని కోరుకొని వారిని బతికించుకుంటాడు. పగతో కార్తవీర్యార్జునుని కుమారులు. పరశురాముడు ఇంట్లో లేని సమయంలో కార్తవీర్యార్జుని కుమారులు జమదగ్ని ఆశ్రమానికి వచ్చి జమదగ్ని తల నరికి పట్టుకుని వెళ్తారు. పరశురాముని తల్లి రేణుక భర్త శవంపై పడి రోదిస్తూ 21 సార్లు గుండెలు బాదుకుంటుంది. తల్లి బాధను చూసి ఆగ్రహించిన పరశురాముడు కార్తవీర్యార్జుని కుమారులను చంపి జమదగ్ని తలను తెచ్చి మొండానికి అతికించి మళ్ళీ బతికిస్తాడు. ఈ కారణంగా క్షత్రియ జాతి మీదనే కోపం పెంచుకుంటాడు పరశురాముడు. కార్తవీర్యార్జునుడు అతని కుమారుల తీరుతో సమస్త క్షత్రియ జాతి మీద విపరీతమైన కోపం పెంచుకుంటాడు పరశురాముడు. ఆ కోపంతో క్షత్రియ రాజుల మీద 21 పర్యాయాలు దండయాత్ర చేసి అనేక క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు. ఆ సమయంలో అయోధ్యకు చెందిన దశరథ మహారాజు వంటి కొద్ది మంది రాజులు మాత్రమే గోవుల మందలో దాక్కుని పరశురాముని బారి నుంచి బతికి బయటపడ్డారు అని పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తున్నది. క్షత్రియుల రక్తంతో శమంతక పంచకం అనే 5 సరస్సులను నింపి పరశురాముడు తన తల్లిదండ్రులకు తర్పణ అర్పిస్తాడు. తర్వాత రాజ్యం మొత్తాన్ని కశ్యపునకు దానమిచ్చి తాను తపస్సు చేసుకుంటానికి వెళ్ళిపోయాడు అని పురాణ కథనాల ద్వారా తెలుస్తున్నది ఫ్రెండ్స్.
రామాయణ కాలంలో పరశురాముని ప్రస్తావన. సీతా స్వయంవరంలో రాముడు శివధనుసుని విరవడం పరశురాముడికి కోపం తెప్పిస్తుంది. తన గురువైన శివుని విల్లు విరిచిన కారణంగా రామునిపై యుద్ధానికి సిద్ధపడతాడు పరశురాముడు. దశరథుని అభ్యర్థనలను, రాముడి శాంతవచనాలను సైతం పరశురాముడు పట్టించుకోడు. అయితే చివరికి విష్ణుమూర్తి ధనుస్సును రాముడికి ఇచ్చి, ఇది ఎక్కుపెట్టు, సవాలు చేస్తా, అప్పుడు యుద్ధం అవసరం లేదు అని చెప్తాడు. రాముడు అందుకు సిద్ధపడి దానిని అవలీలగా ఎక్కుపెడతాడు. దాంతో శాంతించిన పరశురాముడు మహేంద్రగిరిపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు అని రామాయణంలోని కొన్ని అంశాల ద్వారా తెలుస్తున్నది. మహాభారత కాలంలో కూడా పరశురాముని ప్రస్తావనలు ఉన్నట్టుగా పురాణాల ద్వారా తెలుస్తున్నది ఫ్రెండ్స్. అది ఎలాగో చూద్దాం. మహాభారతంలోని ముగ్గురు వీరులతో పరశురాముడికి సంబంధం ఉంది. గంగామాత అభ్యర్థన కోసం భీష్మ పితామహుడికి అస్త్రవిద్యలు నేర్పించాడు పరశురాముడు అని తెలుస్తున్నది. తదనంతరం అంబను వివాహం చేసుకోమని భీష్ముడిని కోరతాడు. కానీ తాను ఆజన్మ బ్రహ్మచర్య వ్రతుడని చెప్పి భీష్ముడు అందుకు తిరస్కరిస్తాడు. ఈ విషయమై ఇద్దరి మధ్య భీకర యుద్ధం మొదలవుతుంది. ఎవరూ వెనకకు తగ్గరు. చివరకు దేవతల అభ్యర్థన మేరకు ఆ యుద్ధాన్ని నిలిపివేస్తారు. ఇక కర్ణుడు తాను బ్రాహ్మణుడనని చెప్పి పరశురాముని వద్ద శిష్యుడిగా చేరుతాడు. తర్వాత కర్ణుడు చెప్పిన ఆ అబద్ధం గురించి తెలిసిన పరశురాముడు యుద్ధకాలంలో నీకు యుద్ధ విద్యలు గుర్తురావని కర్ణుడిని శపిస్తాడు. ఇకపోతే ద్రోణాచార్యుడు పరశురాముని వద్ద దివ్యాస్త్రాలను గ్రహిస్తాడు. అర్జునుడు కూడా మహేంద్రగిరి పర్వతంపై పరశురాముడిని దర్శించుకున్నాడని, అతని వద్ద ఆశీస్సులు పొందాడని కూడా పురాణ కథనాల ద్వారా తెలుస్తున్నది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సప్త చిరంజీవి అయిన పరశురాముని గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ గోల. శుభం, సెలవు.